Hi friends, welcome to my channel. ఏపీలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకి ఒక తీపి కబురండి. నిన్న మంత్రి గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. చాలామందికి ఒక అపోహ ఉందండి, కూటమి ప్రభుత్వం రావడంతో గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని కొంతమందిని తీసేస్తారనేసి చాలామందికి అపోహలు అయితే ఉన్నాయి. కానీ వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ నిన్న మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఒక ప్రకటన అయితే చేశారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుందండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీలోని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మంత్రి శ్రీ బాల వీరాంజనేయ స్వామి ఒక శుభవార్త అయితే చెప్పారండి. ఉద్యోగాల నుంచి ఎవ్వరిని తొలగించము అనేసి ప్రకటించారండి. ఉద్యోగాల నుంచి తొలగిస్తారంటూ వస్తున్న వార్తలను మంత్రి అయితే తోసిపుచ్చారు. అలాంటి వదంతులు ఎవ్వరూ నమ్మవద్దని గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులకు మంత్రి గారు హామీ అయితే ఇచ్చారండి. మరోవైపు ఏపీ ప్రభుత్వం గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల రెగ్యులరైజేషన్ అలాగే రేషనలైజేషన్ ప్రక్రియ చేపడుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అందులో భాగంగా సోమవారం రోజున గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు హేతుబద్ధీకరణపై గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగ సంఘాలతో మంత్రి సమావేశమైతే అయ్యారు. సచివాలయంలో ఉద్యోగ సంఘాల ప్రతినిధులతో భేటీ అయితే అయ్యారండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల నుంచి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వినతి పత్రాలను అయితే స్వీకరించారు. ఈ సందర్భంగా పదోన్నతులు, పిఆర్సి వంటి అంశాలను మంత్రి వద్ద ఉద్యోగ సంఘాల నేతలు ప్రస్తావించారు. అనంతరం మాట్లాడిన మంత్రి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ఏబిసి కేటగిరీలుగా రేషనలైజేషన్ చేయనున్నట్లయితే వివరించారు. సర్వీసు నిబంధనల రూపకల్పన కోసం సీనియర్ అధికారులతో కమిటీ వేస్తామనేసి చెప్పారండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు హేతుబద్ధీకరణ ప్రక్రియలో కొంతమందిని ఉద్యోగాల నుంచి తొలగిస్తారంటూ వదంతులు అయితే వస్తున్నాయని మంత్రి అలాంటిది ఏమీ లేదని క్లారిటీ అయితే ఇచ్చారండి. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులను ఎవ్వరిని ఉద్యోగం నుంచి తీసివేయమనేసి మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి స్పష్టంగా చెప్పారు.
కొన్ని శాఖలలో ఖాళీలు ఉన్నాయన్న మంత్రి త్వరలోనే వాటిని భర్తీ చేయనున్నట్లయితే చెప్పారండి. మహిళా పోలీసుల విషయంపై మహిళా శిశు సంక్షేమ శాఖ అలాగే హోంశాఖను సంప్రదించి నిర్ణయం తీసుకుంటామని వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో కొన్ని చోట్ల సిబ్బంది ఎక్కువగా మరికొన్ని చోట్ల తక్కువగా ఉండటంతో ఉద్యోగుల హేతుబద్ధీకరణ చేపట్టాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. గ్రామ వార్డు సచివాలయాల్లో సుమారుగా లక్షా ముప్పై వేల ఆరు వందల తొంభై నాలుగు మంది ఉద్యోగులు పనిచేస్తుండగా ఒకచోట ఎక్కువగా మరో చోట తక్కువగా ఉన్నారనే కారణంతో హేతుబద్ధీకరణ చేపట్టారు. జనాభా ఆధారంగా గ్రామ వార్డు సచివాలయాలకు ఉద్యోగులను కేటాయిస్తున్నారు. ఈ క్రమంలోనే గ్రామ వార్డు సచివాలయాలను మూడు కేటగిరీలుగా ఏపీ ప్రభుత్వం అయితే విభజించింది. రెండు వేల ఐదు వందల మంది లోపు జనాభా ఉన్న సచివాలయాలను ఏ కేటగిరీ కింద, అలాగే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల మంది ఉన్న సచివాలయాలకు బి కేటగిరీ కిందకు చేర్చారు. ఇక మూడు వేల ఐదు వందల కంటే ఎక్కువ మంది జనాభా ఉంటే వాటిని సి కేటగిరీ కిందకి చేర్చి ఉద్యోగులను అయితే కేటాయిస్తారు. కాబట్టి మంత్రి గారు ఇచ్చిన హామీ మేరకు ఉద్యోగుల్ని ఎవ్వరిని వారి వారి ఉద్యోగాల నుంచి తీసివేయరు అనేసి మనకి స్పష్టంగా తెలుస్తుంది. కానీ వాళ్ళకి ప్లేస్లు అయితే మార్చే అవకాశం ఉంది. ఏమంటే ఏబిసి కేటగిరీలుగా ఈ సచివాలయాల్ని డివైడ్ చేయడం వల్ల జనాభా ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ ఉద్యోగస్తుల్ని ఎక్కువగా మార్చే అవకాశం ఉంది. అలాగే తక్కువ ఉన్న చోట తక్కువ ఉద్యోగస్తుల్ని పెట్టే అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.